మా సీనుగడు కొంతకాలం తాడేపల్లిగూడెంలో ఉన్నాడండి. అప్పుడు అనుకోకుండా ఒకరోజు అడ్వర్టైజ్మెంట్ ఏదో వచ్చిందిట. Rolls Royce car second hand running condition 10,000 rupees only అని అడ్వర్టైజ్మెంట్ చూశాడు. వీడు వెంటనే 10,000 తీసుకుని ఆదివారం నాడు పరిగెత్తాడు. ఆక్షన్ ఉంటుందేమో, వీడు ఒక్కడే వెళ్ళాడు 10,000 తీసుకుని. అదొక రాజుగారి ఇల్లు, అదొక రాజుగారి ఇల్లు. ఆ రాజుగారు ఈ మధ్య పోయారు. పోతూ పోతూ తన రోల్స్ రాయిస్ కార్ని మాత్రం అమ్మేసి ఆ అమౌంట్ ఎంత అమౌంట్ వస్తే అంత అమౌంట్ ఆ ఇంట్లో పనిచేసే పని మనిషి పేరున వేసేసారనమాట. పని మనిషి పేరున ఇవ్వమని ఆయన ముందరే విల్లో రాసేశారు. దాంతో రాజుగారు వాళ్ళ ఆవిడ గుళ్ళు మండిపోయి ఎలా అయినా కక్ష తీర్చుకుందామని ఆవిడ చూస్తుంది. వీడు ఎప్పుడైతే 10,000 పట్టుకుని వెళ్ళాడో ఆవిడ వెంటనే తీసుకుని కారు ఇచ్చేసి, కారు తాళం ఇచ్చేసి, ఆ నోటది రాయించేసుకుని వెంటనే ఆ 10,000 తీసుకుని ఆ పని మనిషి చేతిలో పెట్టేసి తన కక్ష తీర్చుకుందండి ఆవిడ. అది ఆవిడకి మండిపోతుంది ఎప్పటి నుంచో. ఆ కక్ష ఇప్పుడు తీర్చుకుంది. 25,000, 25 లక్షలు వచ్చే కారుని 10,000కే ఇచ్చేసి కక్ష తీర్చుకుంది. పని మనిషికి 10,000 చేతిలో పెట్టింది. అది విషయం. మా వాడు మాత్రం అదృష్టవంతుడు. అది విషయం. <laughs>